ఇది ఎండు మెత్తాలు బాగా నీట్గా క్లీన్ చేసుకొని సాల్ట్ వేసుకుంది, ఉప్పు. నెక్స్ట్ నాయనమ్మ పసుపు,
ఉడికినాక పులుసు పోస్తా.
అన్నీ ఇప్పుడే వేస్తా.
అంటే ఇప్పుడు పులుసు వేస్తే ఉడకవు చిక్కుడుకాయలు, ఇంకా సేపు ఉడకాల.
ఓకే. ఇవి ఎందుకు వేస్తారు నాయనమ్మ చిక్కుడుకాయ? అంటే చేపల క్వాంటిటీ తక్కువ ఉందని వేసుకుంటారా, ఇవి వేస్తే టేస్ట్ వస్తాయా?
బాగుంటాయి. నేను ఒక్కదాన్ని ఏం వేసుకోను, మొత్తం అనుకుంటాను. నన్ను అందరికి కావద్దు తలకరవా అందుకు.
కారం ఏయ్, కారం ఏం లేదు, అది వేసేయి, అది కూడా ఏం కాదు.
ఇంకా సరిపోదు కారం, సరిపోదు కారం,
ఇంకో స్పూన్ వేయొచ్చు అనుకుంటా, వెయ్యి, ఏం కాదు. ఇంకో స్పూను
మంటగా ఉంటుంది మళ్ళీ.
మంటేం లేదు. చింతపండు వేస్తుల్లా. ఈ మునిగేంత వరకు పోసుకోవాలా నీళ్ళు?
నేస్తా మళ్ళీ తర్వాత వేసినాక నేస్తా.
నీళ్ళ మెంతులు వేయరా? ఆయిల్ ఎక్కువే పడుతుంది కదా దీనికి.
ఆయిల్ ఉంటే బాగుండేది.
ఆల్రెడీ ఇక్కడ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నారు. చింతపండు కూడా, ఎంత చింతపండు నాయనమ్మ? నిమ్మకాయ సైజ్ ఎంత?
అదే అంతా.
ఆనియన్, టమోటా ఏది? ఇక్కడ టమోటా. ఇవన్నీ ముందుగానే ముక్కలు చేసుకొని పక్కన పెట్టుకుంది. చింతపండు కూడా ముందుగానే నానబెట్టుకోవాలి. కరివేపాకు, ఆనియన్ కూడా వేసేస్తుంది. ఆనియన్ వేయవా? ఇవి వేగినాక కొంచెం తర్వాత ఆనియన్ వేస్తుంది తర్వాత. ఇవి లైట్గా గోల్డెన్ కలర్ వచ్చినాక కట్ చేసుకున్న టమోటా కూడా యాడ్ చేసుకోవాలి. మిగిలిన ఆనియన్స్ కూడా టమోటా వేసుకుని అట్లా కలిపెట్టుకున్నాక ఆనియన్స్ కూడా వేసేసింది. ఆనియన్స్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. టమోటా మొత్తం బాయిల్ అయ్యి మెత్త మెత్తగా రావాలన్నమాట, అంటే పేస్ట్ లాగా అయిపోవాలి. అప్పుడు దాకా టమోటాని ఉడకబెట్టుకోవాలి. ఇలా టమోటా అంతా మంచిగా స్మూత్గా అయిపోవాలన్నమాట. ఆల్రెడీ మనం ఉప్పు, కారం, పసుపు, చిక్కుడుకాయలు అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, అది ఇప్పుడు దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఎండు మెత్తాళ్ళ కూర. నెత్తాళ్ళంటే వేరు, మెత్తాళ్ళంటే వేరే నాయనమ్మ?
మెత్తాళ్ళు వేరు, అంటే చెరువు చేపలు అవి ఒకటి, మెత్తాళ్ళు అంటే ఇది ఒకటి.
మెత్తాళ్ళు వేరు, నెత్తాళ్ళు వేరా?
చెరువు చేపలు వేరే, మెత్తాళ్ళు వేరే.
ఆహా, ఒకరు నేను నెత్తాళ్ళు అన్నా, నెత్తాళ్ళు అనేవి ఉంటాయి అసలు?
మెత్తాళ్ళు.
మెత్తాళ్ళా? ఏమో గాయస్, నేను ఎక్కడో నెత్తాళ్ళు అని విన్నాను, కానీ మా చిన్నప్పటి నుంచి మేమైతే మెత్తాళ్ళు అని పిలుస్తాము. సో చింతపండు నానబెట్టుకున్న వాటరు మళ్ళీ వేసుకోవాలి, ఇప్పుడే వేసుకోకూడదు. ఇప్పుడే వేసుకుంటే ఈ చిక్కుడుకాయలు ఉన్నాయి కదా, ఉడకవు అనమాట. సో ఈ ఉడికినాక మనం చింతపండు రసాన్ని వేసుకోవాలి.
అదేందో సేమ్ ఇట్లాగే ఇదే ప్రాసెస్ చేసినా కూడాను మాకు మా నాయనమ్మ చేసిన టేస్ట్ అయితే రాదు. కొంతమంది చేతులు ఉంటాయి కదా, చాలా టేస్టీగా వస్తాయన్నమాట. కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చిక్కుడుకాయ ఉడికినంతసేపు, అంటే చిక్కుడుకాయ ఉడికిపోవాలన్నమాట. ఉడికిపోయినాకే మనం చింతపండు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ముందే యాడ్ చేసుకోకూడదు. యాడ్ చేసుకుంటే మనకి అది అనేది ఉడకదనమాట. సో ఒక 15 మినిట్స్ అట్లా ఉడకబెట్టుకుందాం. చిక్కుడుకాయ అయితే ఉడికింది. ఇంకా చింతపండు రసాన్ని వేస్తుంది.
మళ్ళీ లాస్ట్లో
లాస్ట్ కూర అంతా అయిపోయినాక చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇంక ఇదంతా నీళ్ళంతా అయిపోవాలి కదా నాయనమ్మ. ఈ వాటర్ అంతా అయిపోయి కర్రీ దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి తేలుతుంది, అప్పుడు కర్రీ అయిపోయినట్టు అనమాట. మధ్య మధ్యలో కలిగి పెట్టుకుంటూ ఉండాలి.
ఫోన్
మా తాతకు బండి.
అమ్మ చెప్పు, నా చెల్లి చెప్పు,
సరిపోయిందా ఉప్పు?
మా నువ్వు చెయ్యి.
చెప్పిన మాట వినరా, అమ్మ పని చేస్తున్నాడా?
సరిపోకపోతే టేస్ట్ చూసుకొని ఏమన్నా తక్కువ ఉంటే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు.
ఫోన్ చేసి మాట్లాడు.
కారం కానీ ఉప్పు కానీ ఏమన్నా తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు అనమాట. సో మాకు ఉప్పు తక్కువ అయింది, ఉప్పు వేసుకుంటున్నాము. ఉప్పు వేసుకొని కలిగి పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఇట్లా కూర అంతా దగ్గరికి అయింది. ఆయిల్ కూడా చూడు పైకి తేలుతుంది కదా. సో ఇట్లా అయితే కూర అయిపోయినట్టే.
అప్పమ్మ నాది ఇంకో ప్యాకెట్ కదా,
ఇంకేమన్నా వేస్తావా నాయనమ్మ?
లేదు.
ఇంకో చిప్స్ ప్యాకెట్.
అంతేనా? తిన్నా
దాని బొమ్మ అక్కడ.
ఆడబెట్టిన. ఇంకంతే కూర అయిపోయినట్టే.